నేను కొడితే అదోలా ఉంటుందని ఆళ్ళు వీళ్ళు చెప్పటమే కానీ నాకు కూడా తెలీదు.
Hi friends, welcome to B D farms. ఈ చిక్స్ వచ్చేప్పటికి రేజా చిక్స్ ఫ్రెండ్స్. ఇవి ఏజ్ వచ్చి 5 మంత్స్ అలా ఉంటుంది. ఇది 1 మంత్ చిక్స్ అప్పుడు తీసుకొచ్చాను. మొత్తం టోటల్గా 6 తీసుకొచ్చాను. ప్రజెంట్ అయితే 4 ఉన్నాయి. 2 చిక్స్ చనిపోయాయి. వీటిలో వచ్చేసి ప్రజెంట్ ఉన్న 4 వీటిల్లో 3 పెట్టలు, ఒక పుంజు పిల్ల, బ్లాక్ కలర్ ఒకటి పుంజు. ఈ రేజా బ్రీడ్ గురించి చెప్పాలంటే ఇది Indian old Aseel breed friends. ఇది ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే డెవలప్ అయింది. అందుకే ఈ పరిస్థితులకి వాతావరణం తట్టుకుంటుంది. ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి వీటికి. చనిపోయినాయి కూడా ఈ వాటర్లో కూడా చనిపోయినాయి, కానీ హెల్త్ ఇష్యూస్తో ఏం చనిపోయినాయి కాదు. బాడీ కూడా గట్టిగా ఉంటుంది. మామూలుగా భీమవరం వాటితో పోల్చుకుంటే గట్టిగా ఉంటుంది. ఇవి ఫైటింగ్ వచ్చేసి హార్డ్ హిట్టర్స్ కూడా. వీటిలో ఎక్కువగా విడిగల పందాలకు వాడతారు ఫ్రెండ్స్ ఈ రేజాలని. నేను మామూలుగా ఇది పెట్టెలు తెచ్చి మన భీమవరం బ్రీడ్కి కలిపి పిల్లలు తీస్తే అవుట్పుట్ బాగుంటుందని చాలా చోట్ల విన్నాను. చాలా పెద్ద పెద్ద దొడ్లు కూడా అయ్యే చేస్తారని. పెట్టెలు కూడా ఆల్రెడీ తీసుకొచ్చాను, కాకపోతే అవి వర్కౌట్ అవ్వలేదు. 2 సార్లు తెచ్చాను 2 పెట్టెలు. మళ్ళీ ఒక చోట రిటర్న్ ఇచ్చేసి అతని దగ్గర ఈ పిల్లలు తీసుకుని వచ్చాను, కొంచెం తెలిసిన అతనే. ఇవి ఫీడింగ్ కూడా ఎక్కువ తీసుకుంటాయి ఫ్రెండ్స్. ఇవి మామూలుగా మనుషులు దగ్గరికి వెళ్ళినా సరే అంత తొందరగా బెదిరి పారిపోవు, చాలా మట్టుకి ఫ్రెండ్లీగానే ఉంటాయి. ఈ రేజా కోళ్ళు ఎక్కువ హైట్లో అవ్వవు ఫ్రెండ్స్. ఈ మ్యాక్సిమం వచ్చేసి 20, 21 అలా ఉంటాయి. రేజాలు అంటే అందరూ విడిగాలుగా అనుకుంటారు ఫ్రెండ్స్. ఈ కత్తి పందాలు పనికిరావని అంటారు. ఈ రేజా జాతికి సంబంధించిన పెట్టలని భీమవరం పుంజులతో క్రాస్ చేపిస్తే వచ్చిన అవుట్పుట్ బాడీ ఫిట్నెస్లో గట్టిగా ఉండి హార్డ్ హిట్టింగ్లు అవి పందాల్లో బాగా చేస్తాయని ఇంతకుముందు పెద్దల్లో ఒకళ్ళిద్దరు చెప్పారు ఫ్రెండ్స్. ఇవి నేను కూడా అదే ట్రై చేద్దామని చూస్తున్నా. ప్రజెంట్ అయితే భీమవరం రిచ్వాటం బ్రీడే రన్నింగ్ అవుతుంది. ఇవి పెట్టలు పెద్ద అయ్యి అప్పుడు బ్రీడింగ్ స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు మళ్ళీ అప్డేట్ ఇస్తాను friends. Thanks for watching video friends. Please like, share and subscribe my channel. Thank you very much.